వీళ్ళ ఎగ్జామిన్ అదే అక్రమాలు కొట్టడం ఒక యాంగిల్ కిందన కూడా ఫ్రీగా పోవడం రెండో యాంగిల్ ఇక్కడ కొల్లేరు వరకు ఈ నీళ్లు వెళ్ళడం కొల్లేరులో ఎప్పుడైతే ఫుల్ గా వాటర్ వస్తుందో అక్కడి నుంచి బ్యాక్ వస్తుంది అక్కడి నుంచి ఏ అయితే అవుట్లెట్ ఉందో కిందన సముద్రంలో కూడా పోవాలి అది కూడా చెప్పాం అవి కూడా ఇద్దరు కలెక్టర్స్ కోఆర్డినేట్ చేసుకుని చేస్తున్నారు ఒకవేళ మీరు చెప్పింది కరెక్ట్ అయితే ఏ మాత్రం నాకు పోం ఇక్కడ కూడా క్లియర్గా చెప్తున్నా మళ్లీ విజయవాడలో ఇలాంటి వరదలు పునరావృత్తం కాకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాం బుడమేరు ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది దాన్ని ఏ విధంగా చేయాలో చేసి భవిష్యత్తులో ఏ మాత్రం ఇబ్బంది లేకుండా చేస్తాం వస్తేనే లేదు ఇంకా ఇంకా ఇది మంచి పద్ధతి కాదు రెండు లక్షల మూడు వేల కుటుంబాలు ఎంటైర్ గవర్నమెంట్ ఇక్కడ కూర్చోని వాళ్లకు జరిగిన నష్టం బాధపడుతూ ఇంత అవస్థపడాల్సిన పని లేదు కొంతమంది స్వార్థ పరుల కోసం ఇన్ని త్యాగాలు ప్రజలు ప్రభుత్వం చేయవలసిన అవసరం లేదు ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ అండ్ ఆల్సో వాళ్ల లైఫ్ లాంగ్ ఎర్నింగ్స్ జీవిత కూడా కట్టుకున్న డబ్బులన్నీ పోయే పరిస్థితి వచ్చింది అనాథులైపోయే పరిస్థితి వచ్చింది కొంతమంది స్వార్థ పరుల కోసం కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ కోసం కొంతమంది పాలిటీషియన్స్ కోసం ఐ కెన్ సే వెరీ క్లియర్లీ కొంతమంది పొలిటికల్ సపోర్ట్ తో విచ్చలుడిగా చేసే పరిస్థితికి వచ్చారు దీన్ని ఎట్టే పరిస్థితిలో ఉపేక్షించాం చాలా ఫరమ్గా ఉంటాం పటిష్టమైన చట్టం ఉంటుంది చాలా క్లియర్గా ఉంటాం అన్నింటికంటే ప్రజల సేఫ్టీ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రజల సేఫ్టీ ముందర ఏది ముఖ్యం కాదు e provou